ఘనత తెస్తుందంట, ఘనత. దేవుని స్తోత్రం. చూడండి, పక్షిరాజు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. పక్షిరాజుకి కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఈకలు, దేవుని స్తోత్రం, పీకేసుకుంటుంది ఆ పక్షిరాజు. అయితే ఈ కాకి వచ్చి ఆ పక్షిరాజు మెడ మీద పడి ఆ ఆ ఈకల్ని లాగుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం. ఈ పక్షిరాజు ఏమీ మాట్లాడదండి. దేవుని స్తోత్రం. ఏమీ మాట్లాడదు. కానీ ఈ కాకి, దేవుని స్తోత్రం, ఈ పీకల్ని పొడుస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం. కానీ పక్షిరాజు నోరు తెరవదు. దేవుని స్తోత్రం. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకనే లోకులు కాకులు లాంటి వారు అనే సామెత, లోకరీతిగా సామెత చాలా ఉంది. దేవుని స్తోత్రం. లోకులంట కాకులు లాంటి వారు. దేవుని స్తోత్రం. అందుకనే ఇది వెళ్ళి ఏం చేస్తుంది? పక్షిరాజుని పొడుస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం. మనలో లోకంలో కూడా మనలో ఏ తప్పు దొరుకుద్దా అని లోకస్తులు ఏం చేస్తారంటే మనల్ని పొడుస్తూ ఉంటారు, పొడుస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ పక్షిరాజుని కూడా ఏం చేస్తుందంటే ఈ పక్షి ఈ ఈ కాకి పొడుస్తూ ఉంటుందంట. కానీ అది మౌనంగా ఉండి అక్కడ ఉండకుండా ఏం చేస్తుందంటే వేరే చోటకి, ఎత్తైన చోటకి వెళ్ళిపోద్దండి.